Patanjali యోగ సూత్రములకు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి మేడం పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తథా వసుమితా అతియోగశాస్త్రం येन శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం 27వ సూత్రమైన భువన జ్ఞానం సూర్యే సంయమాత్ అని దాని గురించి విశేషంగా తెలుసుకున్నాం మనం. సూర్యే సంయమాత్, సూర్యునందు సంయమం చెందితే ఆ సూర్యునిలోని వెలుగు మన వెలుగు ఒకే వెలుగైపోతుందని అని తెలుసుకున్నాం. ఆ విధంగా అంటే ఆ భువన నిర్మాణం గురించి, భువన జ్ఞానం అంటే భువన నిర్మాణముల గురించి, భువన లోకముల గురించి తెలియాలంటే ఆ సూర్యుని వెలుగులో నుంచి ఆ సూర్యునిలో విలీనమైనప్పుడు చూసే వెలుగుతో చూడగలిగినప్పుడే ఆ భువన నిర్మాణముల యొక్క విశేషత తెలుస్తుందని తెలుసుకున్నాం. అలాగే ఆ భువన నిర్మాణములు ఎలా జరుగుతాయో అన్న విషయాన్ని కూడా మనం వివరంగా గత ఎపిసోడ్లో మనం ఒకటికి రెండు సార్లు తెలుసుకున్నాం మిత్రులారా. మరి ఈరోజు విభూతి పాదంలోని 28వ సూత్రంలోకి మనం ప్రవేశిద్దాం మిత్రులారా. చంద్రే తారాయూహ జ్ఞానం, 28వ సూత్రం చంద్రే తారాయూహ జ్ఞానం. దీని గురించి తెలుసుకుందాం మనం. చంద్రే అంటే చంద్రుని యందు, సంయమం అంటే సంయమం చేయటం వల్ల, చంద్రుని యందు సంయమం చేయటం వల్ల, తార అంటే తారకలు, యూహ అంటే యూహముల యొక్క జ్ఞానము కలుగును అని చెప్తున్నారు. సూత్రం యొక్క అర్థము, యోగి చంద్రుని యందు సంయమం చేయటం వల్ల తారకల యొక్క వ్యూహము తారామండల జ్ఞానము కలుగునని చెప్తున్నారు.
తారకల యొక్క వ్యూహము తారామండల జ్ఞానము కలుగునని చెప్తున్నారు. మరి దాని గురించి మనం కాస్తంత వివరంగా తెలుసుకుందాం. చైతన్యమును ఎరుకుతో చంద్రుని యందు సంయమం చేయటం వలన తారావ్యూహాల జ్ఞానం లభిస్తుంది. చైతన్యమును ఎరుకతో చంద్రుని యందు సంయమం చేయటం వలన తారావ్యూహాల జ్ఞానం లభిస్తుంది. తారలంటే ఆకాశములో అనంతకోటి నక్షత్రములు, వ్యూహములంటే గుత్తులుగా ఉన్న తారాపుంజముల జ్ఞానం. వ్యూహములంటే గుత్తులుగా ఉన్న తారాపుంజముల జ్ఞానము అని. మిత్రులారా, కిందటి సూత్రంలో మనం చెప్పుకున్నాం. ఈ సూత్రం కూడా ఇది సామాన్య వ్యాఖ్య మామూలుగానే ఉంటుంది, కానీ ఇది మనం తెలుసుకునేదంతా ద్రష్టలు ఇచ్చింది, మహానుభావులైన ద్రష్టలు దర్శించిన ఇచ్చినదే మనం ఇప్పుడు అంత లోతైన విషయాలు మనం చెప్పుకుంటున్నాం మిత్రులారా. కాస్తంత ఎరుకుతోనే మనం గమనించవలసింది. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నారు? చైతన్యమును ఎరుకతో చంద్రుని యందు సంయమం చేయట అంటే ధారణ ధ్యాన సమాధులు సంయమం చేయటం వలన తారాయూహల జ్ఞానం లభిస్తుంది. తారలంటే ఆకాశంలోని అనంతకోటి నక్షత్రములు, వ్యూహములంటే గుత్తులు గుత్తులుగా ఉన్న తారాపుంజముల జ్ఞానం అని అర్థం. మహానుభావులు ద్రష్టలు దర్శించినది వివరంగా తెలుసుకుందాం. చంద్రే సంయమాత్, చంద్రే సంయమాత్ అంటే మనస్సుని చంద్రుడి యందు సంయమం చేయాలి. చంద్రలోకం అంటే ఏమిటి? చంద్రమా మనసో జాతః, మనసుకి చంద్రుడు అధిపతి కనుక మనస్సు మీద చంద్రమో మనసో జాతః, మనసుకు చంద్రుడు అధిపతి కనుక మనసు మీద, ఆ మనసు మీద ఫోకస్ చేయాలి, మనసు మీద ఫోకస్ చేయాలి. ఈ మనసే యోగాభ్యాసం చేయడానికి అనేక అడ్డంకులు కలిగిస్తుంది. కానీ చంద్రునిపై సంయమం చేయటం ద్వారా ఆ మనసే ప్రక్కన నిల్చుని సాక్షిగా చూస్తుంది. ఇలాంటి వాళ్ళు ఉంటే బాగుంటును అనుకుంటుంది ప్రకృతి. అంటే చంద్రమా మనసో జాతః అన్నారు. అంటే చంద్రుడి మీద మనసుకి అధిపతి చంద్రుడు అనమాట. మనసు చంద్రుడి మీద మనసు ఫోకస్ చేస్తే ఈ మనసే మనం మామూలుగా యోగాభ్యాసం చేయడానికి అడ్డంకులు కలిగిస్తుంది. కానీ చంద్రునిపై సంయమం చేయటం ద్వారా ఆ మనసే ప్రకృతి ప్రక్కన నిల్చుని సాక్షిగా చూస్తుంది. అలా చూసే వాళ్ళని చూస్తే ప్రకృతి చాలా ఆనందంగా ఉంటా, ఇంకా ఉంటే బాగుండుని ఇలాంటి వాళ్ళు అనుకుంటుందంట ప్రకృతి మాత. చంద్రుడి రూపం పౌర్ణమి అమావాస్యలకు వృద్ధి క్షయములవుతుంది. చంద్రుడి రూపం పౌర్ణమికి చక్కగా నిండు పౌర్ణమిగా వస్తుంది, అమావాస్యలకు తగ్గిపోతూ ఉంటుంది కదా. కాబట్టి చంద్రునితో సంయమం చేయటం వల్ల సాధకుడులోని ధ్యానశక్తి, పౌర్ణమి చంద్రునిలా వృద్ధి చెందుతుంది. చంద్రుడు అంటే చంద్రునితో సంయమం చేయటం వల్ల, అంటే వృద్ధి క్షేములు ఉన్నాయి కదా చంద్రుడికి, పౌర్ణమి అమావాస్య అనేవి వృద్ధి క్షేములు రెండు ఉన్నాయి. కాబట్టి చంద్రునితో సంయమం చెందటం వల్ల సాధకుడులోని ధ్యానశక్తి పౌర్ణమి చంద్రునిలా వృద్ధి చెందుతుంది. అలానే అమావాస్య ధ్యానం వల్ల మన కర్మలు క్షయమవుతాయి. చూడండి, అక్కడేమో పౌర్ణమి టైంలో సాధన చేస్తే శక్తి ఇంకా బాగా పెరుగుతుంది, వృద్ధి చెందుతుంది. అలానే అమావాస్య ధ్యానం కూడా మనం చేస్తే మన వల్ల దానివల్ల కర్మలు క్షయమవుతాయని చెప్తున్నారు. ఎంతో అద్భుతం కదండి. అంతేగాక జన్మచక్ర దృక్పథం నుండి చూసుకున్నప్పుడు, ప్రతివారికి తన సొంత అమావాస్య అంటూ ఉంటుంది. అంటే ఏంటంటే ప్రతివాడి జన్మచక్రములోనూ, ప్రతివాడి జన్మచక్రం ఉంటుంది కండి, పుట్టంగానే చక్రాలు వేస్తారు కదా, 12 రాసులతో కూడి ఉంటుంది అది చక్రం అంటే. ప్రతివాడి జన్మచక్రంలోనూ రాశి ప్రకారం, అంటే ఏ రాశిలో పుడితే ఆ రాశి ప్రకారం చంద్రుడి స్థానం ఉంటుంది. అక్కడ సూర్యుడు వచ్చిన రోజును చూసుకుని ఆ సమయంలో ధ్యాన సాధన పెంచుకోవాలి. అంటే చంద్రుడు మనలోని శబ్ద స్పర్శ రూప రసగంధములకు రసాధిపతి కాబట్టి మన చంద్రుడు మనలోని శబ్దానికి, స్పర్శకి, రూపానికి, రసానికి, ఈ గంధములకు రసాధిపతి కాబట్టి ముందు రోజు, ఆ రోజు, తర్వాత రోజు కూడా ద్రవ పదార్థాలు తీసుకుని శరీరాన్ని మనసును విశ్వశక్తిగా అనుసంధానం చేసుకుని ధ్యానం చేస్తే త్వరితగతిలో అంతర్ముఖులవుతారని చెప్తున్నారన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నారు ఇది? చంద్రమా మనసో జాతః అన్నారు. చంద్రుడు మనసుకు అధిపతి కాబట్టి ఆ చంద్రుని వృద్ధిక్షేములతో పాటు మనం సాధన చేసుకుంటే పౌర్ణమి అప్పుడు శక్తి వృద్ధి అవుతుంది, అమావాస్య అప్పుడు మన కర్మలు క్షయమవుతాయి. అలాగే చంద్రుడు మనలోని శబ్దస్పర్శ రూపగంధములకు రసాధిపతి కాబట్టి ఆ విధంగా అంటే ఆ రసాలకు మనలో ఉన్న పంచ తన్మాత్రలకి రస అధిపతి కాబట్టి మనం తీసుకునే ఆహారాన్ని ముందు రోజు, తర్వాత రోజు, ఆ తర్వాత రోజు 3 రోజులు కూడా అలా తీసుకుంటే పౌర్ణమి ముందు రోజు, పౌర్ణమి తర్వాత రోజు కూడా మనం ఆ రోజు ద్రవ పదార్థాలను చక్కగా తీసుకుని సాధన చేస్తే మనసు ఆ విశ్వశక్తితో అనుసంధానమై చాలా త్వరగా అంతర్ముఖులం కాగలమని చెప్తున్నారండి. చంద్రుడు అనే మాటకి యోగాభ్యాసంలో సరైన అర్థం ప్రతిబింబ న్యాయం. మనకు కాస్తంత సైన్స్గా తీసుకెళ్తున్నారు ఇక్కడ. చంద్రుడు అనే మాటకి యోగాభ్యాసంలో సరైన అర్థం ప్రతిబింబ న్యాయం, అంటే ప్లెజెంట్ రిఫ్లెక్షన్ ఫోర్స్ అంటారు. అంటే అలాగే సూర్యుడంటే తేజోవంతమైన, కాంతివంతమైన, ప్రకాశవంతమైన ప్రతిబింబ వెలుగు, అంటే దీన్ని బ్రిలియంట్ షైనింగ్ ఫోర్స్. ఇది యోగాభ్యాసంలో మాటలు. చంద్రుడు అంటే ప్రతిబింబ న్యాయం, అలాగే సూర్యుడంటే తేజోవంతమైన, కాంతివంతమైన, ప్రకాశవంతమైన ప్రతిబింబ వెలుగు.
అది ప్లెజెంట్ రిఫ్లెక్షన్ ఫోర్సు, ఇది బ్రిలియంట్ షైనింగ్ ఫోర్సు. ఇది బాగా వెలుగు వస్తుంది. అదేమో చంద్రుడేమో చాలా ప్లెజెంట్గా ఉంటారు. ఇది యోగాభ్యాసంలో అర్థాలు తెలియజేస్తున్నారండి. ఇక్కడ చంద్రే తారాయూహ జ్ఞానం అని చెప్తున్నారు కదా. తార అనే మాటకి అర్థం కనుగ్రుడ్డు, మన యొక్క కన్నుగ్రుడ్డు. తారాయూహం అంటే కన్నుగ్రుడ్డుతో చూడగలిగిన తారాపుంజముల రూపము. మన ఈ గుడ్డుతో చూసే, ఈ కంటితో చూడగలిగే తారాపుంజముల రూపము. వ్యవహార జ్ఞానం ఇది. సూర్యుని కాంతిలో ఆకాశం చూడలేం కదా. పగల మనకు ఆకాశం కనపడతా, చూస్తాం ఆకాశాన్ని, అవన్నీ కనపడవు కదా. నక్షత్రాలు తారకలు కనపడవు కదండి పగలు ఆ వెలుగులో. కనుక చంద్రుని వెలుగులో మాత్రమే తారలను, తారాపుంజములను, తారాపుంజల రూపములను చూడగలము. ఇది చంద్రుని వెలుగులో మాత్రమే ఆ తారలను, తారాపుంజములను చూడగలమని చెప్తున్నారు. వాటి విశిష్టతను కూడా తెలుసుకోగలం ఎప్పుడు చంద్రుడి వెలుగులే. కానీ సూర్యుడి వెలుగు ఏంది? షైనింగ్ ఫోర్స్ కాబట్టి ఆ షైనింగ్ ఫోర్స్లో ఆ తారకలు కానీ నక్షత్రాలు కానీ కనపడవు కదా. అలా మరి మన సౌర కుటుంబంలోనే 88 తారాపుంజములట్టుగా మన సైన్స్ ప్రకారం తెలుసుకుంటున్నాం. మన సనాతన ధర్మం ప్రకారం సప్తర్షి తారామండలం ఇందులో విశిష్టమైనది. 88 తారాపుంజములు ఉన్నట్టుగా ఉన్నది మన సైన్స్లో, మన శాస్త్రీయ ప్రకారము. అలాగే వాటిల్లో మన సనాతన ధర్మం ప్రకారము సప్తర్షి తారామండలము చాలా విశిష్టమైనది అనమాట ఇందులో. కాబట్టి ఇక్కడ ఆ చంద్రే తారాయూహ జ్ఞానం అంటే ఆ తారల యొక్క విశేషం కలగాలంటే పగలపూట ఉన్న ఆ సూర్యుని వెలుగులో మనం దర్శించలేము, చంద్రుడిని వెలుగులోనే ఆ తారకలు, తారకల యొక్క పుంజములు అన్ని గుర్తులన్నీగా చూడగలము అని చెబుతూ ఆ సౌర కుటుంబంలోని 88 తారాపుంజములా ఉన్నట్లుగా మన శాస్త్రజ్ఞులు చెప్పారు. దానిలో ప్రముఖమైనది విశిష్టమైనది సప్తర్షి తారామండలము అని ఈ యొక్క చంద్రీయ తారావ్యూహంలో చెప్తున్నారు. ఇదంతా కంటి ద్వారా మనస్సు ద్వారా కాదు మీరు చూస్తున్నది. చూడండి ఎక్కడ తీసుకెళ్తున్నారు. చూసే ఈ కంటి ద్వారా ఈ మనస్సు ద్వారా కాదు చూస్తున్నది. సూర్యుని కేంద్రం మీలో ఉంది, దాని ద్వారా సూర్యుని పరిధిలోని బ్రహ్మాండమైన వ్యూహం మొత్తం అర్థమవుతుంది. ఈ సూర్యుడిలో మీరు చూస్తున్న ఒక భాగంగా చంద్రుడు ఉంటాడు, వేరుగా ఉండడు. అంటే సూర్యుడంటే కాంతి, చంద్రుడంటే రూపం. కాబట్టి చంద్రునిలో సంయమం చేస్తే సర్వజీవరాశుల రూప విశిష్టత తెలుస్తుంది. మరొకసారి తెలుసుకుందాం దీన్ని. ఇంతకుముందు మనం సూర్యుడిని గురించి మనం చెప్పుకున్నప్పుడు సూర్యే సంయమాత్ అని చెప్పుకున్నప్పుడు సూర్యుడి లోపలికి మనం అంటే సూర్యుడి మీద సంయమం చేస్తే సూర్యుని వెలుగు మన వెలుగు ఒకటే అయిపోతుంది, ఒకే వెలుగులా ఉంటుందని చెప్పాం కదా. అది ఇక్కడ చెప్తున్నారు. అంటే మనం చూసేదంతా కూడా కంటి ద్వారా చూసేది మనసు ద్వారా చూస్తున్నది కాదు. సూర్యుని కేంద్రం మీలో ఉంది, సూర్య సంయమాత్ ఎలా చెప్పుకున్నాం, ఇది సూర్యుని కేంద్రం మీలో ఉంది, దాని ద్వారా సూర్యుని పరిధిలోని బ్రహ్మాండమైన వ్యూహమంతా అర్థమవుతుంది. సూర్యుని పరిధిలోని అంటే ఆ సూర్యుని పరిధిలోని చుట్టూ ఈ సూర్యుడు చంద్రుడు కూడాను, కాబట్టి ఆ బ్రహ్మాండమైన వ్యూహం అంతా ఆ పరిధిలో, ఏ పరిధిలో, సూర్యుని పరిధిలోకి వెళ్ళినప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ సూర్యుడిలో మీరు చూస్తున్న ఒక భాగంగా చంద్రుడు ఉంటారు, వేరుగా ఏముండడు. సూర్యుడు చంద్రుడు వేరుగా ఉంటారు. అందులో చూస్తున్నప్పుడు చంద్రుడు వేరుగా కనపడతాడనమాట. అంటే సూర్యుడు అంటే కాంతి, చంద్రుడు అంటే రూపం చెప్పుకున్నాం మనం. రూపం అంటే ఏంటి అనేది, కాంతి అంటే ఏంటి. సూర్యుడు అంటే కాంతి, చంద్రుడు అంటే రూపం. అంటే బ్రిలియంట్గా ఉండేది సూర్యుడు, ఆ కాంతితో ఉండేది. చంద్రుడు ప్లెజెంట్గా ఉంటాడు. కాబట్టి చంద్రునిలో సంయమం చేస్తే, చంద్రే సంయమాత్ అన్నారు కదా, చంద్రునిలో సంయమం చేస్తే సర్వజీవరాశుల రూప విశిష్టత తెలుస్తుంది. అది ఎలా అన్నది తెలుసుకుందాం మనం. ఎట్లా అంటే the world of forms అన్నారు. అంటే జగత్తులోని సర్వజీవరాశుల ఆకారాలన్నిటిపై, జగత్తులోని ఈ ప్రపంచంలోని సర్వజీవరాశుల ఆకారాలన్నిటిపై ధ్యానం చేస్తే క్రమంగా ఆయా ఆకారాలన్నీ మనలోనే ఉన్నట్లు, మీరు ఆ ఆకారాల్లో ఉన్నట్లు, క్రమంగా ఆకారాల్లో అన్ని ఆకారాల్లోనూ మనలోనే ఉన్నట్లు, మీరు ఆ ఆకారాల్లో అంతర్యామిగా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. మనం బాగా అర్థం చేసుకోవడానికి చాలా తేలికైన విషయం చెప్తున్నారు. ఏమంటే భగవద్గీతలో మనకి 9వ అధ్యాయంలో చెప్పబడిన విశ్వరూప సందర్శన యోగం ఉంది కదండి. విశ్వరూప సందర్శన యోగం అంటే మనందరికీ తెలుసు, అన్నీ తనలోకి వచ్చేస్తూ ఉంటాయి కదా, మొత్తం సమస్త జీవరాశి తనలోనే ఉంటాయి కదా, అంతా తన అంతర్యామిలోనే ఉందని కదా, ఆ విధంగా అనమాట. సో ఇది ఉపమానంగా మనం తెలుసుకోవచ్చు. తద్వారా అంటే అంటే అన్ని నీ చుట్టూ ఉన్న జీవరాశులన్నీ కూడా సమస్తము ఆ అంతర్యామిలో, ఆ జీవరాశులన్నింటిలో అంతర్యామిగా నీవే ఉన్నావని అనుభూతి చెందుతావని చెప్తున్నారు. ఆ చంద్రే సంయమాత్, ఆ చంద్రుడి మీద సంయమం చేసినట్లయితే, సూర్యుని కేంద్రంగా చేసుకుని చంద్రుడి మీద సంయమం చేస్తే తద్వారా చుట్టూ ఉన్న ఈ జగత్తులో ఉన్న సర్వజీవరాశులు కూడా చుట్టూ అన్ని జీవరాశులు నీలో ఉన్నట్లు భావిస్తూ అన్ని జీవరాశుల్లో నీవు అంతర్యామిగా ఉన్నట్లు అనుభూతి చెందుతావు అని చెప్తున్నారండి. చాలా కాస్తంత జాగ్రత్తగా వినాలి ఇది. సో కాబట్టి దీనికి ఉపమానం మనకు విశ్వరూప సందర్శన యోగం ఇచ్చారు. ఇది మనకు అర్థమయ్యే రీతిలోనే ఉంది చక్కగా. కాబట్టి తద్వారా మీ చుట్టూ ఉన్న జీవరాశులు రూప వ్యవహార విశిష్టత తెలుస్తుంది. ఈ చంద్రే సంయమాత్ అంటే చంద్రుడిపై సంయమం చేయటం వల్ల ఏం జరుగుతుంది? మీ చుట్టూ ఉన్న జీవరాశులు, మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, చెట్లు కావచ్చు, ఏదైనా సరే జీవరాశుల రూప వ్యవహార విశిష్టత తెలుస్తుంది. సర్వజీవులు స్వచ్ఛమైన వెలుగులు. అదండి ఇక్కడ చెప్పుకునేది. సర్వజీవులు స్వచ్ఛమైన వెలుగులు. ఆ స్థితిలో జీవులు వెలుగులన్నీ, ఆ జీవులు అంటే నీ చుట్టూ ఉన్న జీవులు ఎలా ఉంటాయి? వెలుగులన్నీ తారామయమైన లోకంగా కనిపిస్తుంది. తారలు ఎలా కనిపిస్తున్నాయి ఆకాశంలో? ఆ విధంగా నీ చుట్టూ ఉన్న పరివారము, లేకపోతే నీ చుట్టూ ఉన్న ప్రకృతి ఏదైనా సరే, ఏ జీవరాశి అయినా సరే, అన్ని జీవులలోనూ ఆ వెలుగులు అన్నీ కూడా తారామయమైన లోకంగా కనిపిస్తాయి అని చెప్తున్నారు. అలాగే గ్రహముల వెలుగులు, సౌర కుటుంబ వెలుగు ఓ పుష్పంలా కనిపిస్తుందంట. గ్రహముల వెలుగులు, సౌర కుటుంబ వెలుగులు కూడా ఓ పుష్పంలా కనిపిస్తుంది. కాబట్టి చంద్రుడితో సంయమం చేస్తే వాటి వ్యూహమంతా మన మనోనే జ్ఞాననేత్రంతో దర్శించగలము. చంద్రుడితో సంయమం చేస్తే వాటి వ్యూహమంతా అంటే చంద్రుడితో ఉన్న ఆ తారకల వ్యూహము, తారాపుంజముల వ్యూహము అంతా కూడా మన మనోనేత్రంతో, మన జ్ఞాననేత్రంతో దర్శించగలము. అంటే మన జ్ఞానం ఆ వైపుగా అంత పరిపక్వత కలిగిన స్థితిలో ఉన్నప్పుడు అవన్నీ దర్శించగలము, ఆ జ్ఞాననేత్రంతో దర్శించగలమని చంద్రే సంయమాత్ అని చెప్తున్నారండి ఈ యొక్క సూత్రములో. అది చంద్రే సంయమాత్ అంటే. సో అది మన చంద్రుడి గురించి చాలా చక్కగా ఇచ్చాడు. మనసుకు అధిపతిని ఇచ్చాడు. వృద్ధిక్షేములు అంటూ ఉంటాయని ఇచ్చారు. ఆ వృద్ధిక్షేములు మనకి సాధనలో వృద్ధి అవుతూ ఉంటాము. అలాగే మన కర్మలు నశింపచేస్తూ చేస్తాయన్నారు. అలాగే చంద్రుడి మీద సంయమం చేస్తే ఆ చుట్టూ ఉన్న జీవరాశి అంతా కూడా నీలో ఉన్నట్లు, నీవు అందరిలో ఉన్నట్లు, అందరిలో అంతర్యామిగా ఉన్నట్లు దర్శించవచ్చని చక్కగా మనకి అవగాహన చేశారు. సాధన చేయటం వల్ల, ఆ చంద్రుడితో సంయమం చేయటం వల్ల నీ చుట్టూ ఉన్న జగత్తులో ఉన్న సర్వజీవరాశి కూడా ఒక తారల్లాగా, వెలుగుల్లాగా కనిపిస్తాయి అంటారు. అంటే మన చుట్టూ మన మామూలు మనుషులు అనుకుంటున్నాం, నువ్వు చంద్రుడి మీద సంయమం చేస్తే నీ చుట్టూ ఏం కనపడుతుందంటే ప్రతి ఒక్కరూ ఒక వెలుగులా కనపడతారు, ప్రతి ఒక్కరూ ఒక తారలా కనపడతారు, ప్రతి ఒక్కరు ఒక నక్షత్రంలా కనపడతారు. ఆ స్థితికి తీసుకెళ్లారండి పతంజలి మహర్షి గారు మనల్ని. అది చంద్రే సంయమాత్ అంటే. మరి మరి ఇంకా చక్కగా ఇంకా ఆ గ్రహాల యొక్క స్థితిగతులను కూడా చూడవచ్చని చక్కగా చెప్తున్నారు తర్వాత సూత్రములో. విభూతి పాదములో 29వ సూత్రము, ధ్రువే తద్గతి జ్ఞానం. ధ్రువే తద్గతి జ్ఞానం. ధ్రువే అంటే ధృవతారయందు సంయమం నిలుపుట వలన, తద్గతి అంటే గమనము, జ్ఞానం అంటే జ్ఞానం కలుగును అని చెప్తున్నారు. సూత్రార్థం ఏమిటంటే ధ్రువుని యందు సంయమం వలన భూమిపై ఉన్న జీవరాశుల గమనము కూడా తెలియను అని చెప్తున్నారు. ధ్రువుని యందు సంయమం చేయటం వల్ల భూమిపైన జీవరాశుల గమనము కూడా తెలుసుకోవచ్చు.
అదేంటో చూద్దాం మనం. ఇక్కడ ధ్రువ అంటే నార్త్ పోల్ స్టార్. ధ్రువతార యొక్క తద్గతి అంటే గమన జ్ఞానం అని తెలుస్తుంది. ధ్రువ అంటే నార్త్ పోల్ స్టార్. మనకుంటాయి పోల్ స్టార్స్ అని ఉంటాయి కదా, మనకి బొమ్మ కనపడతాయి మనకు చదువుకునేటప్పుడు వస్తాయి, సైన్స్ చదువుకునేటప్పుడు. ధ్రువతార యొక్క తద్గతి అంటే ఆ తార గమనాన్ని ఆ తారల యొక్క గమనము తెలుసుకోవచ్చు, గమన జ్ఞానం తెలుస్తుంది. గమనం అంటే ధ్రువం చుట్టూ భూగోళం తిరగటం గమనం, ధ్రువం చుట్టూ భూగోళం తిరుగుతున్న గమనం అనమాట. దాన్ని గురించి తెలుసుకోవచ్చు. ఈ సూత్రంలో మనం అంటే ధ్రువం అంటే ఏంటో చెప్పారు. ధ్రువం అంటే నార్త్ పోల్ స్టార్ అని, ధ్రువతార యొక్క తద్గతి అంటే దాని యొక్క గమన జ్ఞానాన్ని తెలుస్తుంది. గమనం అంటే ధ్రువం చుట్టూ భూగోళం తిరుగుతున్న దాన్ని గమనము అంటారు. అది ధ్రువ తద్గతి అంటే. దీని గురించి మనం కొంచెం లోతుగా తెలుసుకుందాం, శాస్త్రీయపరంగా పురాణ పరంగా కూడా. ఈ సూత్రంలో ధ్రువుని గురించి తెలుసుకుందాం. మనువంశానికి సంబంధించిన ఉత్తానపాదుడైన మహారాజు మొదటి భార్య కొడుకు ధ్రువుడు. 5 ఏళ్ల పిల్లవాడు. ఒకరోజు తండ్రి ఒడిలో కూర్చోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు సవతి తల్లి వచ్చి, నీవు నా కడుపున పుట్టలేదు కాబట్టి నీకు ఆ అర్హత లేదని కోప్పడింది. ఎవరండి? ఆ సవతి తల్లి. ఆ పిల్లవాడి కోపం వచ్చి తల్లి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు రాజులకి ఉంటారు కదండి భార్యలు, ఇద్దరు ముగ్గురు భార్యలు ఉంటారు కదా, అట్లా అనమాట. మొదటి భార్య కొడుకు ఈ ధ్రువుడు. సరే ఏదో నాన్నగారు కదా రాగా వచ్చి ఒళ్ళో కూర్చుందామని ప్రయత్నం చేస్తే ఆవిడ వద్దని, నీకు అర్హత లేదు, నా కడుపున పుట్టలేదు కాబట్టి అని చెప్పి కోప్పడింది. ఆ పిల్లవాడి కోపం వచ్చి తల్లి దగ్గరికి వెళ్తాడు. కానీ తల్లి నిస్సహాయరాలు, ఏం చేయలేదు పాపం. ఆ పిల్లవాడికి పౌరుషం కలిగి ఎలా అయినా సరే అర్హత నేను సంపాదించుకోవాలని బయటకు వస్తాడు. ఏదో ఒకటి చేయాలి, అర్హత నేను సంపాదించుకోవాలని అలా బయటకు వచ్చి అలా ఒక సంకల్పం చేసుకుంటాడు అనమాట. ఇంటి నుండి బయటికి వచ్చాడు. అప్పుడే నారద మహర్షి గారు విషయం తెలుసుకుని ఆ పిల్లవాడి దగ్గరకు వచ్చి, నాయన ఇలా వెళ్తున్నావు కదా, నీకు మంత్రాన్ని ఉపదేశిస్తానని ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించాడు. ఎవరికంటే ధ్రువుడికి నారద మహర్షి గారు. సరే అతను అడవిలోకి వెళ్ళి తపస్సు ప్రారంభించాడు. కొద్ది కాలంలోనే అతను తపస్సు ఫలించింది. ఎందుకంటే పట్టుబట్టాడు, చిన్న పిల్లాడు, 6 ఏళ్ళు 10 ఏళ్ల పిల్లాడు. అలా వెళ్ళి తపస్సు చేశాడు. కొద్ది కాలంలోనే శుభ్రంగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. ఏమి వరం కావాలో కోరుకోమని అడిగారు శ్రీ మహావిష్ణువు. అప్పుడు నా సవతి తల్లి 2 మాటలంది, అంటే నేను తండ్రి ఒడిలో కూర్చోవడానికి అర్హత లేదా, సింహాసనానికి అర్హత లేదా అన్నది నాకు అర్థం కాలేదు. కాబట్టి అన్నిటికంటే ఉన్నతమైన స్థానంలో నేను ఉండాలని కోరుకుంటున్నాను అని అడిగాడు. ఎవరండి? ధ్రువుడు.
సరే, అప్పుడు విష్ణుమూర్తి గారు తదాస్తు అని చెప్పి ఆ ఎత్తులో ఉండే స్థానం అంటే ఏంటి అంటే ఉన్నతమైన స్థానం, ఇంకా ఎవరు దానికి అధిగమించేది లేదు, అలాంటి ఉన్నతమైన స్థానం అడిగాడు కదా మరి. అప్పుడు మన విష్ణుమూర్తి గారు ఏం చెప్పారు? తదాస్తు అన్నారు. ఆ ఎత్తులో ఉండే స్థానం ఏంటంటే గ్రహాలు, నక్షత్రాలు, సప్తఋషి మండలాలు వాటన్నిటికంటే పై స్థానంలో నిన్ను కూర్చోబెడుతున్నాను. అదే నార్త్ స్టార్ ఇందాక మనం చెప్పుకున్నాం ధృవతార అంటే. అంటే ఈ గ్రహాలకి, నక్షత్రాలకి, సప్తఋషి మండలాలు వాటన్నిటికంటే పై స్థానంలో నిన్ను కూర్చోబెడుతున్నాను. నక్షత్రాలు అన్నిటికంటే పైన ధ్రువమండలం అనేటటువంటి ఒక మండలాన్ని నీకోసం తయారు చేసి అక్కడ నిన్ను ఉంచుతాను. ఆయన కోసం తయారు చేశాడు ఆ మండలాన్ని. ధ్రువమండలం అనేటటువంటి ఒక మండలాన్ని తయారు చేసి నీ కోసం అక్కడ నిన్ను ఉంచుతాను అని చెప్పి విష్ణుమూర్తి చెప్పారు. ఇంకా చెప్తున్నారండి, దేవతలకు కూడా లేనటువంటి ఆయుష్ను ప్రసాదిస్తున్నాను. అలానే మానవులు లెక్కలు వేసుకోలేనంత అనేక కల్పాల కాలం పాటు నిన్ను ఆ అత్యుత్తమ స్థానం నిలబడతాను. మానవులు లెక్కలు వేసుకోలేనంత కాలం, అనేక కల్పాల కాలం పాటు నిన్ను ఆ అత్యుత్తమ స్థానంలో నిలబెడతాను. అంతేకాక నీకు ప్రియమైనటువంటి తల్లిని కూడా నీతో పాటు ఉండి అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. అంటే ఆ తార పక్కన కింద ఒక స్టార్ ఉంటుందండి, మనం గమనిస్తే తెలుస్తుంది అది. సో ఉంటారు. అంతేకాక ప్రాతః సాయంకాలంలో అంటే ఉదయం పూట సాయంకాలంలో నిన్ను దర్శించిన వారికి సర్వశుభ ఫలితాలు కలగాలని ఆశీర్వదిస్తున్నానని వరం ఇచ్చాడండి శ్రీ మహావిష్ణువు. ఎంత ఎంత ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టాడో చూడండి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు. తన కోసం ఒక తారామండలాన్ని తయారు చేశాడు. తయారు చేసి తనకి కావలసిన ఆయుష్ ఇచ్చాడు. ఎవరూ లెక్కలేనటువంటి అంత ఆయుష్ను ఇచ్చాడు. అంత అత్యుత్తమ స్థానంలో నిలబెట్టాడు. ప్రతి ఒక్క ఆ తల్లిని కూడా తనకున్న స్థానంలోనే దర్శింపచేయడానికి అనుకూలంగా నిలబెట్టాడు. అలాగే ఎవరైతే ఉదయం సాయంకాలం ప్రాతకాల సాయ సంధ్యాకాలంలో ఎవరైతే తన దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఒక శుభాన్ని కలుగజేస్తున్నారు. అలాంటి ధ్రువుడి మీద ధ్యాన ధారణ సమాధులు సంయమం చేస్తే నక్షత్రాల యొక్క గతి గమన జ్ఞానము తెలుస్తుంది అని చెప్తున్నారండి. అలానే ధ్రువుడికి నక్షత్రాలకు ఉండే సంబంధాన్ని, ధ్రువుడికి నక్షత్రాలకు ఉండే సంబంధాన్ని, ధ్రువుడి యొక్క కాలాన్ని, నక్షత్రాల యొక్క కాలాన్ని, వీటన్నిటిని కూడా మనసులో ఉంచుకుని ధ్రువే తద్గతి జ్ఞానం అనే సూత్రాన్ని పతంజలి గారు మనకు అందించారు. ధృవతార అట్లా ఎలా ఉంటుందంటే ఆకాశంలో ఒక స్వస్తిక్ లాగా ఉంటుందన్నమాట. అది దాని నార్త్ స్టార్ అని చెప్పి దానికి 4 ఋతువులు కూడా ఉంటాయి. దాని గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. స్పేస్లో ఉంటాయి అదంతా కూడాను. అది స్వస్తిక్లాగా మనకు ఆకాశంలో చూడవచ్చు. కాస్త శాస్త్రీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అది తెలుస్తుంది అది. సో అందుకని ఏం చెప్తున్నారు, అన్ని నక్షత్రాల మండలాల కన్నా అన్ని నక్షత్ర మండలాల కన్నా ఎత్తైన స్థానంలో భూమి ఉత్తర ధ్రువానికి పైన ధ్రువుడు స్థిరమైన దిక్సూచిగా నిలిచాడు. భూమి తన స్థిరమైన ఉత్తర దక్షిణ ధ్రువాల మధ్య యాక్సిస్ రొటేషన్ అంటే ఉంటుంది కంటే భూమధ్య రేఖమని ఆ స్థిరమైన ధ్రువతారగా దిశగా ఉంచి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది భూమి. అది ఆ ఫోటో కూడా చూపించవచ్చు. అంటే మనకి దొరుకుతాయి బయట, మనకి యూట్యూబ్లో చూసుకుంటే వస్తాయి అవన్నీ. కాబట్టి తన చుట్టూ తాను తిరుగుతున్న భూమికి ఉత్తరాన స్థిరంగా ఉన్న ధ్రువతారది. అలానే సప్తఋషులు కూడా ధ్రువుడిని దిక్సూచిగా చేసుకుని, సప్తఋషులు సప్తర్షి మండలం విశిష్టత అని చెప్పుకున్నాం కదండి ఇందాక మనం. కాబట్టి ఆ ఋషి మండలం, ఆ సప్తఋషులు కూడా ధ్రువుడినే దిక్సూచిగా చేసుకుని ఋతువులకి అనుగుణంగా ధ్రువుడు చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఋతువులకు అనుగుణంగా ధ్రువుడు చుట్టూ తిరుగుతూ ఉంటారు. మనం నాలుగు ఋతువులలోనూ ఆ సప్తఋషి మండల స్థానములను చూస్తే, ఆ నాలుగు ఋతువులలోనూ ఆ సప్తఋషి మండలాన్ని చూస్తే ఎలా ఉంటుందంటే స్వస్తిక్ ఆకారంలో ఉంటుందన్నమాట. ఇలాగ స్వస్తిక్ ఆకారంలో ఉంటుంది. స్వస్తిక్ అంటే మన సనాతన ధర్మంలో నాలుగు అంటే ధర్మాన్ని నాలుగు పాదాలలో సమతుల్యత సాగించటానికి చిహ్నం. స్వస్తిక్ అంటే సనాతన ధర్మంలో ధర్మాన్ని నాలుగు పాదాలలో సమతుల్యత సాగించటానికి చిహ్నం అని మన సనాతన సంప్రదాయం చెప్తూ ఉంటుంది. మరి సమయం అయిపోయింది కాబట్టి ఇక్కడి వరకు మనం తెలుసుకున్నాం. మరలా రేపటి ఎపిసోడ్లో కొంచెం మరి వివరంగా, ఇంకాస్త వివరంగా తెలుసుకుందాం. Thank you very much. అంతవరకు సెలవు.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 500034. Phone numbers 9398676126, 9398676126.